లావణ్య గారు క్లోజప్. ఆ క్యూట్. పెళ్లి తర్వాత కళ ఇంకా ఎక్కువైపోయింది, ఏమిటో నాలాగే.
మేకప్ మేకప్ కొంచెం ఎక్కువ అయింది.
ఓకే, ఎవరికి నాకా? ఓకే, ఇదే పెడతాడు తమ్నేల్ ఎవడో. ఓకే లావణ్య గారు క్వశ్చన్. వరుణ్ తేజ్ మీరు వంట చేస్తున్నప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇస్తాడు, true or false?
True.
True. ఖచ్చితంగా నువ్వు చెయ్యాలని కోరుకుంటున్నట్టుంది, అందుకనే చెప్తోంది.
మీకు చెవులో పువ్వు పెట్టే అవకాశం లేకుండా మీరే పెట్టుకొచ్చారు. అందరూ ఇందాక నుంచి మీకు చెవులో పువ్వులు పెడుతున్నారు. ఇది చూస్తే అంత ఎక్సైట్ అవుతున్నారు అందరూ.
నమస్కారం. ఇప్పుడు మీరు
నేను పెట్టనండి, మీరు పెట్టుకుని వచ్చారు కదా.
yes yeah I know, please మన మన మధ్యలో ఉండేటువంటి బాండ్ అలాంటిది. ఫస్ట్ సినిమా నుంచి నేను హోస్టింగ్ చేస్తున్నాను.
ఎస్ ఎస్ ఎస్
లావణ్య సాంబార్ బాగా వండుతుంది, ట్రూ ఆర్ ఫాల్స్?
బా ట్రూ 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 బాగుంటుందండి.
అవునా? ఎలా చేస్తుంది సాంబార్ ఒకసారి కనుక్కుందాం.
చెప్పాలా ఇప్పుడు?
తెలుసు నాకు.
ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా చెప్తే లాగ్ లాగ్ ఎక్కువ వద్దని చెప్పి నీకు రెసిపీ నేను ఎస్ఎంఎస్ వాట్సాప్ చేస్తాను.
ఓకే డన్ అండి, మేము నమ్ముతున్నాము. Okay, so true or false game అయిపోయింది. ఇప్పుడు ఈ సినిమాలో ప్రామిస్ అనేది ఒకటి చాలా ఇంపార్టెంట్ అని విన్నాను. మీరు లావణ్యని పెళ్లి చేసుకునేటప్పుడు ఇచ్చుకున్నటువంటి ప్రామిసెస్లో ఏదైనా ఒకటి పబ్లిక్లో చెప్పగలిగింది ఉంటే దయచేసి ఈ ఫ్లవర్స్లా కాకుండా చెప్పరా?
అంటే నిలబెట్టుకున్న ప్రామిసా, నిలబెట్టుకోలేని ప్రామిసా?
అది వెరీ గుడ్ Very good. మీరు నిలబెట్టుకున్న ప్రామిస్ ఏంటి, మీరు నిలబెట్టుకోని ప్రామిస్ ఏంటో ఆవిడ చెప్తుంది.
పెళ్లి చేసుకుంటానని నేను ప్రామిస్ చేస్తాను, చేసుకున్నాను.
వా,
సో అది నిలబెట్టడానికే ఉందండి అందులో.
Very good. Producer గారు కూడా నిలబెట్టారు, వారు కూడా పెళ్లి చేసేసుకున్నారు. యా,
ఒక రెండు సంవత్సరాల ముందే ఇంట్లో చెప్తాను చెప్పాను, కానీ అది కుదరలేదు. ఆ ప్రామిస్ నిలబెట్టుకోలేకపోయాను. అది మొన్నే చెప్పాను, చేసుకున్నాను పెళ్ళి.
ఓ ఓకే, మొన్న almost one year అవుతుంది.
One one year one year back.
ఓకే లావణ్య, మీరు ఇచ్చినటువంటి ప్రామిస్ మీరు యా
ప్రామిస్ నేను చేయను యాక్చువల్లీ. ప్రామిస్ నార్మల్గా నేను ప్రామిస్ చేయను నార్మల్గా.
ఏంటి?
అంటే తను ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పదండి.
బా, ఏదైనా సరే మాట ఇచ్చారంటే ఇంకా నిలబెట్టేసుకుంటారనమాట. ఓకే, అలాగే ఇందులో అసలు నీకు డబ్బు పిచ్చి బాగా పట్టింది, అదొక వ్యసనం లాంటిది అని అంటున్నారు కదా. Anything that you want to have a balance in your life, మీ జీవితంలో ఇది నేను అసలు వద్దు, నేను వదులుకోవాలనుకుంటున్నాను అనేది ఏమైనా ఉందా మట్కా వాసుకి?
వదులుకోవాలనుకునేదాన్ని మట్కా వాసుగా వరుణ్గా.
మట్కా వాసు
వాడు కొంచెం ఎదవే అండి, వాడు అంత మంచోడు కాదు వాసు. లైఫ్లో పక్క వాళ్ళని తొక్కైనా వాడి పైకి రావాలని ఎదుగు ఎదగాలనుకునే క్యాండిడేట్ అనమాట. అలా ఉండకూడదు మన జీవితంలో. మనతో పాటు మన పక్క వాళ్ళందరూ కూడా పైకి రావాలని కోరుకోవాలి. వాడు అలా కాదు, వాడు ఒక్కడి గురించి ఆలోచిస్తాడు. నేను అలా కాదండి, నేను నేను నాతో పాటు అందరూ పైకి రావాలని కోరుకుంటాను.
super super సూపర్. Lavanya, anything that you want to like in your life bring a balance?
నేనెందుకు?
Yes, ఆయన బంగారం. ఎస్,
అరే కొత్తది చెప్పు.
చెప్పండి Lavanya.
Work and family balance అదే ఒకటి.
Yeah,
Work and family balance అదే ఒకటి నాకు. That's what I want. అదే కావాలి.
work life work and family balance
Work and work and family.
అంటే మీరు వైజాగ్ వచ్చి ఈవెంట్ చేసుకుని పని చేసి ఇంటికి వెళ్ళి రాజీవ్ గారి దగ్గరికి వెళ్ళి పిల్లల్ని చూసుకుంటారు చూడండి, అది వర్క్ ఫ్యామిలీ బ్యాలెన్స్. ఆ బ్యాలెన్స్ ఉండాలని చెప్తున్నారు.
ఉండ ఉండాలంటే మరి పిల్లలు.
నాకు
ఓకే, ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం.
చూసుకో.
Thank you so much promise and అలాగే.